హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మనం వంకాయ పచ్చిశనగపప్పుతో కూర ఎలా చేసుకోవాలో చూసేద్దాం, వచ్చేయండి. ముందుగా కట్ చేసి పెట్టుకున్న వంకాయ ముక్కలు దాన్ని ఉప్పులో వేసుకోవాలండి. ఆ తర్వాత పచ్చిశనగపప్పు, 1 నుంచి 2 టమాటాలు, ఆనియన్, మిర్చి, కరివేపాకు, తాలింపు. ముందుగా పాన్ పెట్టుకొని పాన్లో ఆయిల్ వేసుకొని తర్వాత జీలకర్ర, ఒకటి ఎండుమిర్చి, కరివేపాకు, ఆ తర్వాత ఆనియన్, మిర్చి కూడా వేసేసుకొని అది కొంచెం ఫ్రై అయ్యాక ముందుగా నానబెట్టుకున్న పచ్చిశనగపప్పుని దాంట్లో యాడ్ చేసుకొని ఇది కూడా కొంచెం ఒక 2 నిమిషాల పాటు ఫ్రై అయ్యాక అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్న తర్వాత కూడా కొంచెం సేపు దాన్ని అటు ఇటుగా కలుపుకొని కొంచెం ఫ్రై అయ్యాక టమాటా ముక్కలు కూడా వేసుకొని ఆ తర్వాత టమాటా ముక్కలు కూడా బాగా కలుపుకుంటూ ఉప్పు, పసుపు రెండు యాడ్ చేసుకోవాలి. చిన్న గ్లాస్ ఆఫ్ వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. ఒక 2 నిమిషాలు అయితే మూత పెట్టుకోవాలి. వాటర్ అయితే మరుగుతూ ఉంటాయి. ఇప్పుడు మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న వంకాయ ముక్కలను అయితే యాడ్ చేసేసుకొని బాగా కలుపుకోవాలి. బాగా ఇలా కలుపుకున్న తర్వాత మళ్ళీ ఒక 5 to 10 minutes వరకు మూత అయితే పెట్టాలి. వంకాయ ముక్క బాగా కూడా మగ్గుతుందండి. ఇది చాలా సింపుల్ రెసిపీ అండి, ప్రతి ఒక్కరు ట్రై చేయొచ్చు. ఇప్పుడు కారం అయితే యాడ్ చేసేద్దాం. కారం అయితే యాడ్ చేసినాక బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఒక 2 నుంచి ఒక 3 నిమిషాలు మూత పెట్టేసి వదిలేసేయాలి. ఇప్పుడైతే బాగా కారం అయితే కర్రీకి పట్టేసిందండి. ఆ తర్వాత గార్నిష్ కోసం కొత్తిమీర అయితే యాడ్ చేసేసుకోవాలి. ఒక్క 2 మినిట్స్ అలా ఉంచేసేసి లో ఫ్లేమ్లో ఆపేసేసేయాలండి. ఇప్పుడైతే మనం టేస్ట్ చేసేద్దాం, వచ్చేసేయండి. ఆహా ఏమి రుచి అనరామై మరచి అని వంకాయ గురించి చాలా పాటలు ఉన్నాయి. వంకాయ ఎలా చేసినా కూడా చాలామంది ఇష్టపడతారు. ఈ పచ్చిశనగపప్పు వేస్తే చాలా బాగుంటుందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. చాలా ఈజీ అండ్ సింపుల్, బాగుంది, చాలా బాగుందండి. ఒకసారి ట్రై చేయండి ఖచ్చితంగా. Thank you for watching. Please subscribe my channel. Thank you.